అందరికీ నమస్కారం అండి. ముందుగా మాది గాయత్రి హ్యాండ్లూమ్స్ అండి. గాయత్రి హ్యాండ్లూమ్ సిటీ మార్కెట్ అండి. Shop number 99, Guntur madam. ఈరోజు వచ్చేసరికల్లా మనకి మేడం గారు ప్రీమియం క్వాలిటీలో ఉన్న cotton sarees, జాయింట్ శారీస్ అండి.
ఓకే.
జాయింట్ శారీస్ అండి. కాటన్ వచ్చి 120 కౌంట్ కాటన్ వస్తుందండి. చాలా బాగుంటుంది. డైలీ యూజ్కి నెంబర్ 1గా ఉంటుందండి.
ఓకే.
ఫుల్ గ్యారంటీ, కలర్ కానీ క్లాత్ కానీ.
ఆహా.
మళ్ళీ ఇంకోసారి అడ్రస్ చెప్తాను మేడం.
ఓకే.
మాది Gayatri handlooms madam, shop number 99, city market, Guntur అండి.
ఓకే.
ఓకేనా?
చాలా మంది కూడా ప్రీవియస్ వీడియోస్లో హైదరాబాద్లో బ్రాంచ్ ఉందని అడిగారు. ఎందుకంటే దట్టు శారీస్ అనేది అంత క్వాలిటీగా అండ్ హ్యాండ్లూమ్ శారీస్ అయితే వీరి దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. సో ఈరోజు స్పెషల్గా ఏంటంటే వన్ జాయింట్లో ఉన్నటువంటి cotton sarees అనమాట. బట్ కాటన్ అయితే మాత్రం మంచి కంపల్సరీ ఉంటుంది.
5.5 మీటర్లకి ఖచ్చితంగా ఉంటుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే.
ప్రీమియం క్వాలిటీ వస్తుంది.
ఓకే.
ఇది వచ్చి పళ్ళు ప్యాటర్న్ మేడం.
ఆహా. సార్ మరి ఇది విత్ బ్లౌజా వితౌట్ బ్లౌజా?
వితౌట్ బ్లౌజ్ అండి, ఓన్లీ శారీయే మేడం.
వితౌట్ బ్లౌజ్, ఓన్లీ శారీనే.
ఓన్లీ శారీయే వస్తుందండి.
ఓకే.
ఇదిగోండి మేడం గారు, శారీ మొత్తం ఓవరాల్ ఇట్లా ఉంటుందండి.
ఆహా. ఓకే.
జాయింట్ కూడా స్టిచ్ అయ్యే ఉంటుందండి, కుట్టించుకునేది ఏమి ఉండదు.
Okay. Joint.
Already company వాడు స్టిచ్ చేసి ఇస్తాడండి.
Okay. Okay.
Sari మొత్తం ఓవరాల్ ఇట్లా ఉంటుంది. ఫస్ట్ శారీ ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తానండి. తర్వాత
రిమైనింగ్ శారీస్ అన్ని కూడా మీకు కలర్ ఆప్షన్స్ అన్ని కూడా వేయడం జరుగుతుందండి.
అవును మేడం,
ఓకే. శారీ కాస్ట్ ఎలా అండి?
ఇది వచ్చేసరికల్లా మనం మేడం గారు దీపావళి పండుగ ఉంది కాబట్టి ఆఫర్లో ఇద్దాం మేడం గారు కస్టమర్ కూడా. ఇది వచ్చేసరికల్లా మనకి 5 శారీస్ మేడం, 999 అండి.
ఓకే. 5 sarees 999.
5 saris అండి, ఒకటి రెండు కూడా కాదు, 5 శారీస్.
Wow, super super అండి అసలు.
5 శారీస్ ఇచ్చేద్దాం కస్టమర్లకి 999.
ఓకే. నైస్ నైస్, ఎక్సలెంట్ అండి. సూపర్ ఆఫర్ నిజంగా చెప్పాలంటే. అంటే ఈచ్ వన్ శారీ వచ్చేసరికి మనకి 200 రూపీస్ అండి.
అవునండి,
200 రూపీస్లో మీకు కాటన్ శారీ, అది కూడా మంచి ప్రీమియం కాటన్, ప్రీమియం కాటన్ అండి.
ప్రీమియం క్లాత్.
చాలా బాగుంది. అండ్ 5.5 మీటర్ పక్కా ఉంటుంది. సో వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, వన్ బై వన్ చూద్దాము. వెంటనే మీకు డౌట్ వస్తుంది, ఈసారి 3 కొనుక్కుంటాం ఇవ్వరా, 2 తీసుకుంటాం ఇవ్వరా అని వస్తుంది. బట్ 5 తీసుకోవాల్సిందే, 5 తీసుకోవాల్సిందే.
5 తీసుకోవాలి, 5 తీసుకోవాలి. 5 తీసుకుంటేనేనండి ఆఫర్. మళ్ళీ Single single అంటే మళ్ళీ తేడా వస్తుంది రేటు.
Okay. ఓకే.
5 తీసుకోండి, శుభ్రంగా వాడుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది క్లాత్.
Okay. So complete వాషబుల్ అండి. అండ్ అలాగే కలర్ గ్యారంటీ ఉంటుంది.
హ్యాండ్ వాష్
అండ్ అలాగే మీకు క్లాత్ కూడా గ్యారంటీ ఉంటుంది.
క్లాత్ కూడా.
అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి, pink colour combination.
ఇది కూడా madam pink colour కాదు, Next green అండి.
Okay. ఓకే. మామిడి పిందెల డిజైన్ అండి, చాలా బాగుంది.
అవును, Next Pink,
Pink. Okay.
Maroon madam, ఉల్లి పొట్టు మీద మెరూన్ అండి.
Okay. And crack డిజైన్తో చాలా బాగా వచ్చింది.
sari ఇట్లా ఉంటుంది. అలా ప్రతి శారీకి పళ్ళు వస్తుందండి.
ఓకే.
శారీ కూడా నిక్కచ్చి ఉంటుంది పళ్ళు.
ఓకే.
కనకాంబరం,
లైట్ ఆరెంజ్ షేడ్ అండి.
అవును madam, Rani,
Next colour.
Sky blue,
Okay.
పెసర గ్రీన్,
కలర్ కాంబినేషన్స్ అయితే highlight colour అండి.
Dark green, dark green.
Dark green,
Sari అంతా purple colour,
పెద్ద పెద్ద ఫ్లవర్ ప్యాటర్న్ అండి.
purple colour,
okay,
sky blue,
next Pochampally style అండి.
నెమలి పింఛం colour,
Okay
Rama green, green,
okay,
sky blue, maroon colour,
nice.
orange,
Okay
Ratnavali, pink colour, sky blue. నచ్చిన శారీని టిక్ మార్క్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి మేడం గారు.
ఓకే, స్క్రీన్ మీద 2 నంబర్స్ ఉంటాయండి, వాట్సాప్ ఒకటి, కాలింగ్ ఒకటి.
ఆరెంజ్.
సో ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకున్నారు వాట్సాప్ నెంబర్కి మీరు నచ్చిన శారీస్ మీరు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫర్దర్ డీటెయిల్స్ ఏదైనా కావాలి అనుకున్నట్లయితే మరొక నంబర్ డిస్ప్లే అవుతూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయొచ్చు మీరు.
వీడియో కాల్ కూడా ఫెసిలిటీ ఉందండి.
Yes, video call.
video call కూడా ఫెసిలిటీ యూజ్ చేసుకోవచ్చు.
Okay, video call కూడా ఉంటుంది. అండ్ ఓన్లీ ఈ వీడియోలో చూపిస్తున్నటువంటి cotton sarees మాత్రమే కాదండి, వీరి దగ్గర full cotton sarees, mulmul cotton, malai cotton and అలాగే మనకు మంగళగిరి కాటన్ దగ్గర నుంచి ప్రతి హ్యాండ్లూమ్ cotton sarees అనేది వీరి దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. అండ్ బ్రాండెడ్ శారీస్ అయినటువంటి మీనా కాటన్, సర్వోదయ కాటన్ ఇవన్నీ కూడా వీరి దగ్గర చాలా తక్కువ కాస్ట్కి అయితే అవైలబుల్గా ఉంటాయి.
Yellow,
అండ్ మరొక కలర్ అండి. Okay, and next beautiful colour dark green and మరొకటి peacock blue, nice.
yellow colour, green colour, purple అండి,
Okay,
green,
nice.
maroon,
Okay
పెసర గ్రీన్,
okay
బచ్చల పండు,
okay, magenta pink అండి. మరొక super colour sky blue colour combination.
Cement colour.
Okay, nice
ఇది.
colours అయితే ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సింగిల్ శారీ అయితే అవైలబుల్ లేదు, మీరు ఎనీ 5 సెలెక్ట్ చేసుకోవాల్సింది. సూపర్ ఆఫర్ అండి, నిజంగా అసలు మిస్ చేసుకోవద్దు. అండ్ కాటన్ శారీస్లో మంచి ప్రీమియం క్వాలిటీలో ఉన్నటువంటి శారీస్ అండి ఇవన్నీ కూడా. అండ్ ప్రైస్ వచ్చేసరికి 999 రూపీస్కి 5 శారీస్. 5 శారీస్ మీకు జస్ట్ ఓన్లీ 999 రూపీస్ మాత్రమే ఉంటాయండి. అండ్ క్వాలిటీ అయితే మాత్రం మంచి ప్రీమియం క్వాలిటీ ఉంది. అండ్ మరొక ఐటెం ఉంది, అది కూడా చూద్దాం.
నెక్స్ట్ అండి
నెక్స్ట్ ఐటమ్ మేడం గారు కరిష్మా కాటన్ అండి.
Karishma cotton.
Karishma cotton, Karishma cotton ఇది కూడా జాయింట్ ఏనండి.
ఓకే.
జాయింట్ శారీ అండి. కరిష్మా కాటన్ వస్తుంది. క్వాలిటీ అంటే కరిష్మా వాళ్ళ ప్రింట్స్ వచ్చి ఇది డిజైన్స్ ఉంటాయి మేడం గారు.
ఓకే. ఆహా!
ఇది కూడా సేమ్ అండి. దాని మీద ఇంకొద్ది క్వాలిటీ పెంచండి మేడం.
ఓకే. బ్రాండెడ్ కదా, కరిష్మా కాటన్ వస్తుంది.
బ్రాండ్ కరిష్మా కాటన్ బ్రాండ్ కదా, ఇంకొద్ది క్వాలిటీ ఫైన్ క్వాలిటీ వస్తుంది, ఇంకా Fine quality వస్తుంది.
Okay. Okay.
ఇది మనం ఇందాక మనం ఇచ్చేసింది మేడం గారు 999 5 శారీస్ ఇచ్చాం.
ఎస్.
ఇది వచ్చి 999కి 4 sarees madam.
Okay. Okay. 250 rupees each one పడుతుంది అంతే.
Each one 250. బయట మనకి ఇది మనకి జాయింట్ లేకపోతే 750 850 అట్లా ఉంటుంది.
750, 850 వరకు వర్త్ ఉన్నటువంటి శారీస్.
అలా ఉంటుందండి వర్త్. మనకి జాయింట్ ఉండడం వల్ల రేట్ వస్తుంది.
ఓకే. ఆహా, సూపర్ అండి. సో వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి సార్. ఇది కూడా వితౌట్ బ్లౌజే కదా?
Without blouse madam.
Okay, without blouse లో ఉంటుంది.
పళ్ళు
పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా ప్రింటెడ్ శారీ వస్తుందండి.
శారీ మొత్తం అలా.
బ్లౌజ్ రాదు. కొంచెం వినండి, మీరు వినిన తర్వాత ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
అవును మేడం.
చాలా మంది మ్యూట్ లో పెట్టేసి స్కిప్ చేసేసి వినకుండా డౌట్లు వస్తూ ఉంటాయి.
అవును అవును.
బట్ మీరు వినండి. క్వాలిటీ అయితే మాత్రం మీకు బ్రాండెడ్ karishma Cotton Sarees అయితే ఉంటాయండి. క్వాలిటీ కూడా చూస్తే సూపర్ క్వాలిటీ.
క్వాలిటీ అయితే కరిష్మా కాటన్ క్వాలిటీ అండి. ఇక్కడ పేరు కూడా కనబడుతుంది మనకు.
ఓకే, అవును, ఇక్కడ మీరు చూడొచ్చు.
మనం వేసింది కదా అది, మనం వేసింది కదా శారీ మీద ఉంటుంది. ఇది వచ్చి 1000కి 4 శారీస్ వస్తాయి.
ఓకే ఓకే ఓకే, ఎనీ 4 సెలెక్ట్ చేసుకోండి.
ఏమైనా 4 శారీస్ తీసుకోవాలి.
మరొక సూపర్ కలర్ బాగుంది అసలు ఇది.
ఇదిగోండి మేడం,
ఓకే
డిజైన్స్ అన్ని నెంబర్ 1 డిజైన్స్ అండి. Karishma designs.
okay, nice.
Orange madam, yellow
Okay, joint అలా స్టిచ్ అయి వస్తుందండి.
joint stitch ఉంటుందండి,
మీరు అది కాదు అని ప్రాపర్గా స్టిచ్చింగ్ చేయించుకోవాలన్నా కూడా చేయించవచ్చు.
చేసుకోవచ్చు. ఇదిగో
మరొక కలర్. సరే, ఇది మనకు శారీ మెజర్మెంట్ ఎట్లా?
శారీ 5.5 అండి.
5.5.
5.5 ఇక్కడ ఉంటుంది.
ఓకే ఓకే, ఆహా, ఓకే.
కొలతలో తేడా ఏం లేదు మేడం.
మరొక పింక్ కలర్, లైక్ కోటా శారీలా ఉంది ఇది అసలు డోరియాతో.
డోరియా వస్తుంది, నిలువు స్టైప్స్ అండి.
ఓకే, ఆహా, మరొక super colour.
Kota type orange
Next orange.
Same డిజైన్లో గంధం,
నైస్, చాలా బాగుంది yellow colour combination.
Black,
Okay, cotton black చాలా రేర్, బాగుంది colour.
red,
Dark red. Okay,
orange,
orange colour.
orange colour ఎల్లోనే మనకి ముగ్గు type design,
Okay,
Smitha colour madam, maroon,
okay,
purple,
nice.
ఓకే
కోట
ఓకే, చాలా బాగుంది మనకు డబుల్ షేడెడ్తో.
డబుల్ షేడ్ వస్తుంది. శారీ కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
మరొక సూపర్ కలర్ అండి. ఓకే, ఎక్సలెంట్ అండి.
డిఫరెంట్గా లెనిన్ స్టైల్ వస్తుంది ఇది.
Okay, nice nice.
మళ్ళీ కొట్టడానికి
Okay
same డిజైన్లో ఎల్లో గ్రీన్ కలర్. మీకు వీడియో అయిపోయింది, శారీ మిస్ అయిందంటే మీరు చెప్పండి, వీడియో కాల్లో మనం కలర్ చూపిస్తాం.
ఓకే,
బాడీ కలర్
అండ్ మరొక సూపర్ కలర్ అండి. ఇది మనకి బార్డర్ చూస్తున్నారు కదా, చాలా డిఫరెంట్ గా వచ్చింది అసలు.
దాంట్లో same sari green
Okay, same green colour, ఫిరోజీ blue green వచ్చిందండి. మరొక super colour, dark pink, mustard yellow, మరొక pink colour.
madam. Border style కూడా మనకి
Okay,
yellow.
next super colour, yellow colour combination.
Right,
Like ఇది మనకు స్మాల్ బాందిని డిజైన్ టైప్లో వచ్చిందండి.
next green
Okay
yellow style
okay
కరిష్మాలో
okay okay,
same design madam.
nice,
పెద్దవాళ్ళు
చాలా బాగున్నాయండి శారీస్ అయితే.
ఫైన్ క్వాలిటీ మేడం. 750 850 తక్కువ ఉండవండి. జాయింట్ అంటే జాయింట్ ఉంది కాబట్టి మనకు ఆ ప్రైస్.
ఓకే, క్వాలిటీ కూడా ఓకే, మంచి ఫైన్ క్వాలిటీ అండి ప్రతి శారీ కూడా. ఓకే, చెక్స్ టైప్లో మనకు ప్యాటర్న్. అండ్ ఇది వచ్చేసరికి క్రాస్ డిజైన్ అండి, క్రాస్గా వస్తుంది design.
Next orange,
Okay
రత్నావళి,
okay
orange,
okay, నైస్. నెక్స్ట్ కలర్ అండి.
Rani colour, rani pink, same design maroon.
Okay
Next green,
okay,
Rama green.
nice.
Super designs అండి అన్ని బ్రహ్మాండంగా ఉంది.
నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. సో ప్రతి శారీ కూడా చాలా చాలా స్పెషల్గా ఉందండి. బట్ మీకు జాయింట్ అనేది కంపల్సరీ కుచ్చుల్లోకి వస్తుందని గ్యారంటీ కాటన్ శారీస్లో ఎవరూ చెప్పలేరు. బట్ క్వాలిటీ అయితే ఫైన్ క్వాలిటీ ఉంది. సో మీకు ఏదైనా కస్టమైజేషన్ పర్పస్కైనా డైలీ వేర్ పర్పస్కి వాడుకునే దానికి కూడా ఈ శారీస్ అయితే చాలా బాగుంటాయండి. ఎనీ ఫోర్ సెలెక్ట్ చేసుకోవాలి, 999 రూపీస్. Next colour,
4 saris మీద అయితే మనకు 3-4 ఇయర్స్ గ్యారంటీగా వాడుకోవచ్చు
అవును
హ్యాపీగా, అంత క్వాలిటీ.
అంత క్వాలిటీ అన్నమాట. ఓకే, మరొక కలర్ అండి. అండ్ మరొక సూపర్ కలర్ అండి, pink colour with flower pattern, maroon. Okay,
same డిజైన్లో మనకు
yellow అండి. అసలు ఎంత బాగుందో ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే, నైస్. అండ్ మరొక super and trendy colour grey colour అండి. ఎక్సలెంట్ అసలు. కొంచెం ప్రాపర్గా మీరు ఆ స్టిచ్చింగ్ అనేది జాయింట్ని కనుక చేసుకోగలిగితే అసలు శారీ చాలా బాగుంటుంది. అండ్ రెగ్యులర్ వేర్ పర్పస్కి కూడా బాగుంటాయండి ఈ శారీస్ అన్నీ కూడా. ప్రైస్ అయితే హోల్సేల్ ప్రైస్ ఉంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. That price మీకు ఎనీ ఫోర్ సెలెక్ట్ చేసుకోవాలి, జస్ట్ ఓన్లీ 999 రూపీస్ మాత్రమే. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్, నైస్ అండి, చాలా బాగుంది ఈ శారీ కూడా. ఓకే, అండ్ మరొక సూపర్ కలర్. ఓకే, మరొక rare colour combination.
Last colour.
Okay, ప్రతి శారీ హైలైట్ అండి.
ఇదిగోండి.
నైస్. అండ్ ప్రైస్ అయితే మీరు చూసినట్లయితే జస్ట్ 4 సెలెక్ట్ చేసుకోండి. ఓన్లీ మీకు 999 రూపీస్ మాత్రమే ఉంటుంది. ప్రైజెస్ అయితే హైలైట్ ప్రైజెస్ ఉన్నాయండి. అండ్ ఫస్ట్ చూసినటువంటి శారీస్ ఏమో 999కి 5, ఇవి అయితే 4. అండ్ మరొక సూపర్ కలర్.
ఇదిగోండి మేడం.
సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.